హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఇప్పుడు తెలుగు మెథడ్ అండి. తెలుగు మెథడు ప్రీవియస్ క్వశ్చన్స్ 2016, 2017, 2022 ప్రీవియస్ పేపర్స్ అన్నీ ఒక్క వీడియోలో చేశాను. ఓన్లీ మెథడ్ 5-6 మార్కులే కదా అని చదవరు చాలామంది. అది 5-6 మార్కులే డిసైడ్ చేస్తుందండి మన లైఫ్. తప్పకుండా చదవాలి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. విద్యార్థులు రచనలలోని నీతిని గ్రహిస్తారు అనే స్పష్టీకరణ ఈ బోధన లక్ష్యానికి చెందినది. ఒకటి సంస్కృతి సాంప్రదాయాలు, రెండవది రసానుభూతి, మూడవది భాషాభిరుచి, నాలుగవది సముచిత మనోవైఖరులు. ఆన్సర్ is సంస్కృతి సాంప్రదాయాలు. భాష అనేది ప్రత్యేక నియమాల సముదాయము ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయము అని భాషను నిర్వచించిన భాషా శాస్త్రవేత్త ఎవరు? 56 నోమ్ చోమ్స్కీ. సముదాయము అండ్ సముదాయం సముదాయం ఇలా వస్తే నోమ్ చోమ్స్కీ అని నేను గుర్తుపెట్టుకున్నానండి. అలా సార్ చాలాసార్లు వచ్చింది ఇది, నోమ్ చోమ్స్కీ. విస్తర పఠనానికి, విరామకాల సద్వినియోగానికి, పత్రికా పఠనానికి ఉపకరించేది? ఒకటోది ప్రకాశ పఠనము, రెండవది బృంద పఠనము, మూడవది మౌన పఠనము, నాలుగవది క్షుణ్ణ పఠనము. ఆన్సర్ is మౌన పఠనము. ఉత్తమ పాఠ్యపుస్తక బాహ్య లక్షణం కానిది. కానిది అన్నప్పుడు ముందుగా ఇలా పెట్టుకోవాలండి ఖచ్చితంగా. ఇది అక్కడ వెళ్ళినాక టెన్షన్తో ఫస్ట్ అదే చూడరు, దాంతో 2-3 మార్కులను పొడగొట్టుకునే అవకాశం ఉందండి. నేను చాలామందిని అడిగాను చాలాసార్లు. సో కానిది చూడలేదు నేను, సరికానిది చూడలేదు అన్నారు. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, కానిది, అయినది, సరి అయినది, లేనిది, తప్పు ఒప్పుని తప్పకుండా ఫస్ట్ గీత గీసుకోవాలండి తప్పకుండా. ఒకటవది ముద్రణ, రెండవది సాహిత్యము, మూడవది అట్ట, నాలుగవది ధర. ఆన్సర్ is సాహిత్యము. బోధన అంశము, బోధన కాలం, తరగతి పరిమాణం, సాధించాల్సిన నైపుణ్యం ఇవన్నీ పరిమితం చెయ్యబడి జరిపే బోధన. ఒకటి స్థూలాంశ బోధన, రెండవది కార్యక్రమాయుత బోధన, మూడవది బృంద బోధన, నాలుగవది సూక్ష్మాంశ బోధన.
59 4. ఆన్సర్ is సూక్ష్మాంశ బోధన. వ్యాకరణ బోధనలో ఉదాహరణల ద్వారా విద్యార్థుల సూత్రీకరణ చేసే పద్ధతి. 1 నిగమనోపపత్తి పద్ధతి, అనుమానోపపత్తి పద్ధతి, మూడవది ప్రయోగ పద్ధతి, నాలుగవది అనుసంధాన పద్ధతి. ఆన్సర్ is 2 అనుమానోపపత్తి పద్ధతి. పిల్లలు ఏ వయస్సులో భాషను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు? ఒకటవది 2 సంవత్సరాల వయసు నుండి, రెండవది 3 సంవత్సరాల వయసు నుండి, మూడవది పుట్టుక నుండి, నాలుగవది 5 సంవత్సరాల నుండి. గెస్ చేశారా? ఇదిగోండి పుట్టుక నుండి. చాలామంది 2 సంవత్సరాల నుండి అని పెట్టారంట. ఆన్సర్ is third one, పుట్టుక నుండి. ప్రణాళికల వలన బోధన ఒకటవది కష్టతరమవుతుంది, రెండవది సులభతరమవుతుంది, మూడవది సందేహాస్పదమవుతుంది, నాలుగవది అస్పష్టమవుతుంది. ఆన్సర్ is సులభతరమవుతుంది. కథాకథన కౌశలం దీని వలన పెరుగుతుంది. ఒకటవది నాటకీకరణ వలన, రెండవది కథా బోధన వలన, మూడవది ఏకపాత్రాభినయం వలన లేదా వ్యాస రచన వలన. ఆన్సర్ is కథా బోధన వలన. దృశ్యోపకరణానికి సరి అయిన ఉదాహరణ. ఒకటవది టేప్ రికార్డర్, రెండవది రేడియో, మూడవది గ్రామ్ఫోన్, నాలుగవది దూరదర్శన్. నాలుగవది దూరదర్శన్ చూస్తాం కాబట్టి దృశ్యోపకరణం. పిల్లల ప్రాజెక్టు పనులు ఈ రకమైన మూల్యాంకనంలోనికి వస్తాయి. ఒకటవది నిర్మాణాత్మక మూల్యాంకనం, రెండవది సంగ్రహణాత్మక మూల్యాంకనం, మూడవది సంచిత మూల్యాంకనం, నాలుగవది లోప నిర్ధారణ మూల్యాంకనము. ఆన్సర్ is నిర్మాణాత్మక మూల్యాంకనము.
నోమ్స్కీ ప్రతిపాదించిన భాషావాదము. ఒకటోది కారణవాదము, రెండోది అనుకరణవాదము, మూడోది అనుభవాత్మకవాదము, నాలుగోది స్వతసిద్ధవాదము. So answer is fourth one. Noam Chomsky ఏం చెప్పాడండి? పిల్లలకి భాష నేర్చుకునే స్వభావం ముందు నుండే ఉంటుంది, అంటే పుట్టుకతోనే ఉంటుంది, జన్మతోనే ఉంటుంది అని చెప్తాడు. సో నిర్మాణాత్మక మూల్యాంకనానికి చెందిన సాధనాలు. ఒకటోది 1, రెండవది 4, మూడోది 3, నాలుగోది 2. 2 అంటే ఇవి FA 1, FA 2, FA 3 నిర్మాణాత్మకం. నగర గీతం అనే పాఠ్యాంశం ద్వారా కవి ఏం చెప్పదలుచుకున్నాడు? ఈ ప్రశ్నకు జవాబు రాయడం ఏ భాష సామర్థ్యానికి చెందినది అవుతుంది? వ్యాకరణ ఒకటోది వ్యాకరణాంశాలు, రెండవది అవగాహన ప్రతిస్పందన, మూడోది స్వీయ రచన, నాలుగోది పదజాలము. థర్డ్ వన్ స్వీయ రచన. వక్త ప్రసంగాన్ని వింటూ ముఖ్యాంశాలను రాసుకోవడంలోని సారీ అండి, వక్త ప్రసంగాన్ని వింటూ ముఖ్యాంశాలను రాసుకోవడంలోని సామర్థ్యాలు. ఒకటోది వినడం చదవడం, రెండవది వినడం రాసుకోవడం, మూడవది చదవడం రాసుకోవడం, నాలుగవది మాట్లాడడం వినడం. ఆన్సర్ is వినడం రాసుకోవడం. పాఠ్యాంశ బోధన యొక్క ప్రధాన లక్ష్యం. 1 పిల్లల్లో ఉత్సాహం నింపడం, రెండవది భాషా సామర్థ్యాలను సాధించడం, మూడవది పరీక్షలో మంచి గ్రేడు వచ్చేలా చూడడం, నాలుగవది పాఠంలోని విషయాన్ని జ్ఞాపకం చేయించడం. ఆన్సర్ is భాషా సామర్థ్యాలను సాధించడం. పిల్లల భాష వికాసానికి తోడ్పడేవి. 1 పాఠశాలలో బోధన పరీక్షలు, రెండవది పిల్లల అంతర్గత శక్తులు పరిసరాల ప్రభావం, మూడవది పిల్లలకున్న పూర్వ భాష సామర్థ్యం, కేవలం తల్లిదండ్రులు మాట్లాడడం.
గెస్ చేస్తారా? ఆన్సర్ is పిల్లల అంతర్గత శక్తులు, పరిసరాల ప్రభావం. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోస్ కోసం పక్కకున్న బెల్ ఐకాన్ని తప్పకుండా నొక్కండి. ఇవి 2002, 16, 2016, 2017 ప్రీవియస్ తెలుగు మెథడ్ క్వశ్చన్స్ అండి. అన్నీ ఒక జాగాలో వేసేసిన. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.